హాయ్ ఫ్రెండ్స్, వీటిని తింటే ప్లేట్లెట్స్ ఒకే రోజులో 2 లక్షలు పెరుగుతాయి. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. డెంగ్యూ వచ్చిన వారికి మూడవ రోజు నుంచి ప్లేట్లెట్ల సంఖ్య క్రమంగా పడిపోతుంది. ప్లేట్లెట్ల సంఖ్య 20,000కు వస్తే ప్రాణాపాయ పరిస్థితులు ఏర్పడతాయి. డెంగ్యూ వచ్చిన వారు ప్లేట్లెట్ల సంఖ్యను సహజ సిద్ధంగా పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఖర్జూరంలో ఉండే ఐరన్ ప్లేట్లెట్ల సంఖ్యను క్రమంగా పెంచుతుంది. రాత్రిపూట 2 నుంచి 4 ఖర్జూరాలను నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం పరగడుపునే తినాలి. బొప్పాయి పండు ముక్కలను ఒక కప్పు చొప్పున రోజుకు ఒకసారి తినాలి. బొప్పాయి ఆకుల రసాన్ని పావు టీ స్పూన్ చొప్పున రోజుకు 2 సార్లు తీసుకోవాలి. రోజుకు 1 లేదా 2 క్యారెట్స్ తినాలి. ఉదయం ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తాగాలి. ఆకుకూరలు, కిస్మిస్, దానిమ్మ పండ్లు తినాలి. దీంతో ప్లేట్లెట్స్ త్వరగా పెరుగుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.